Hello guys, welcome to its UTV. నేను మీ నందు. ఇవాళ మనతో పాటు స్టూడియోలో వివేకానంద్ ఉన్నారు. అన్నతో మాట్లాడి ఒక ఇంపార్టెంట్ టాపిక్ అయితే డిస్కస్ చేద్దాం. హలో అన్న.
హాయ్ నందు.
అన్న, ఇప్పుడు హోమ్ బౌండ్ అనే మూవీ ట్రైలర్ రిలీజ్ అయింది. ఆ ట్రైలర్ మనందరం చూసాము.
అవును.
ట్రైలర్ మీద చాలా మంచి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు ఆడియన్స్ అందరూ.
అవును.
ఇప్పుడు ఇండియన్ ఆస్కార్ అవార్డ్ దానికి ఆ ట్రైలర్ని పంపించారు.
అవును.
ఈ మూవీ కట్ చేస్తే ఇంకా రిలీజ్ కాలేదు.
అవును.
ఈ మూవీని ఎందుకు అంత హైప్ చేస్తున్నారు? అంత హై ఎక్స్పెక్టేషన్స్ ఎందుకు? అసలు హోమ్ బౌండ్ అంటే ఏంటి?
హైప్ ఇన్ the sense అంటే హైప్ జనాలు ఇచ్చేదానికంటే సినిమా రిలీజ్ అయిన తర్వాత పంపించి చేస్తే హైప్ అంటారు. సినిమా రిలీజ్ అవుట్‌పుట్ రెడీగా ఉంది. దాన్ని ఆస్కార్‌కి ఇండియా తరపున సబ్మిట్ చేశారు. ఇన్ the sense ఇది సెలెక్ట్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. బట్ ఇండియా నుంచి అఫీషియల్ ఎంట్రీగా ఎళ్ళింది. సో, ఎళ్ళింది, ఎందుకెళ్ళింది ఇవన్నీ పక్కన పెడితే home bound. The name itself ఊరి మరలు అనమాట. హోమ్ ఇన్ the sense మన ఇంటికి మనం కనెక్ట్ అవ్వడం. ఆ మూవీలో అది ఉంది. ఇప్పుడు మనం ట్రైలర్‌లో చూసినామంటే మరీ పెద్ద గ్రాఫిక్స్ గాని పెద్ద పెద్ద ఏం లేదు.
ఏం లేదు.
జస్ట్ ఒక సింపుల్ ఇద్దరు అబ్బాయిలు, వాళ్ళ ఆస్పిరేషన్ ఏందంటే సబ్ ఇన్స్‌పెక్టర్ నోటిఫికేషన్ సెలెక్ట్ అవుదామని. ఆ ప్రాసెస్‌లో ఏంటంటే మనకి ఇండియన్ సొసైటీలో కొంచెం స్ట్రగుల్స్ ఉంటాయి. అందరూ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. మనం ఆ ట్రైలర్‌లో కూడా చూస్తే నా కొడుకు ఆఫీసర్ అయ్యేస్తే చూడాలని వాళ్ళ అమ్మ మీద ఒక మంచి ఎక్స్‌ప్రెషన్ కట్ చేసిండ్రు. అది చూసిన ప్రతి మనిషి కూడా తన తల్లిని చూసుకోగలుగుతాడు. తర్వాత వీనికి ఎళ్ళిన ప్లేస్‌లో, వర్క్ ప్లేస్‌లో చిన్న చిన్న డిస్క్రిమినేషన్స్ ఉంటాయి. By caste, by religion, by thing. So, ఇక్కడ కూడా అది చూపించారు. సో, ఇవన్నీ ప్రతి ఇండియాలో ఉన్న ప్రతి సమాజం దాటుకొని వచ్చుంటది. ఇవి కనపడతాయి. ఇవి కాకుండా లాస్ట్ ట్రైలర్ ఎండ్‌లో వాడు సబ్ ఇన్స్‌పెక్టర్ ఏదో ఫెయిల్ అయితాడు. అంటే మనం ట్రైలర్ చూసినాం కాబట్టి మొత్తం స్టోరీ చెప్పలేం. బట్ ట్రైలర్ ప్రకారం చూస్తే వాడు ఫెయిల్ అయిన తర్వాత ప్రెషర్‌లో ట్రైన్‌లో వెళ్తూ మాట్లాడతాడు. నేను ఇంటికెళ్తా, మా అమ్మ చేసిన టమోటా ఊరగాయ, ఆ స్మెల్ నాకు ఇప్పటివరకు బయట దొరకలే, అది తింటా, మా అమ్మతో గడుపుతా, మా పొలంలో పని చేస్తా. సో, ఈ మీనింగ్ ఏంటంటే బయట ఎక్కడో కాదు, నీ దగ్గరే ఉంటది, నీ ఇంట్లో ఉంటది, ఎత్తుక్కోవడం. అది హోమ్ బౌండ్ అంటే ఊరి మరలు తెలుగులో, అచ్చ తెలుగులో చెప్పాలంటే.
ఓకే. బేసిక్‌గా ఇప్పుడు మూవీస్ అంటేనే హై బడ్జెట్, హై ప్రొడక్షను, ఎంత ఖర్చు పెట్టారు, ఎన్ని ఫైట్స్ ఉన్నాయి, ఎంత పెద్ద స్టార్ కాస్టింగ్ ఉంది అని చూస్తారు. బట్ ఈ ట్రైలర్ చూస్తే చాలా సింపుల్‌గా ఉంది.
అవును.
జాహ్నవి కపూర్ తప్పించి మిగతా వాళ్ళందరూ నార్మల్ ఆర్టిస్టులు పెట్టి లైక్ ఒక హోమ్ ఫీల్ లానే ట్రైలర్ కూడా అనిపించింది.
అవును. అవును.
సో దీని గురించి ఏం చెప్తారు?
సో, అదే అంటే జనరల్‌గా ఏంటంటే మనం హై బడ్జెట్ గాని, హై గ్రాఫిక్స్ గాని, సోషియో ఫ్యాంటసీ మనం ఎవరం కనెక్ట్ అవ్వము. చూసి అరే! అద్భుతంగా తీశారే, లేదంటే ఇలా ఉంది అనుకుంటాం తప్ప, ఈ స్క్రీన్ మీద నా అన్ననో, నా తమ్ముడినో, నా చెల్లినో, నా తల్లినో చూపిస్తున్నా ఎక్కడ కనపడదనమాట. ఏది ఆ సీన్‌లో. ఎప్పుడైతే మనం అవి కనపడతాయి ఇక్కడ, ఎక్కడో మన అనే ఫీలింగ్ ఇంటర్నల్ వస్తది. ఈవెన్ ఆ ట్రైలర్ చూసినప్పుడే ఒక ప్లెజెంట్ ఫీల్ వస్తది. నేను నిన్న దాదాపు 7, 8 టైమ్స్ చూసాను ఆ ఒక్క ట్రైలరే.
అవును.
ఎందుకు చూసావంటే సమ్‌వేర్ ఎక్కడో ఆ సబ్ ఇన్స్‌పెక్టర్ క్యారెక్టర్‌లోనో, ఆ తల్లిలోనో ఎక్కడో నన్ను నేను కూర్చొని చూస్తున్నా. ఎవరికుండదు వాళ్ళ కొడుకు ఆఫీసర్ వచ్చి సెల్యూట్ చేస్తే హ్యాపీ ఫీల్ అవ్వాలని ఏ తండ్రికి ఉండదు? ఆ సినిమాలో చూపిస్తారు. అది చూసినప్పుడు అరే! నా తండ్రి కూడా ఇలానే ఫీల్ అయ్యుంటాడు కదా! నా తల్లి ఇలా హ్యాపీ ఫీల్ అయ్యుంటది కదా! ఇది emotional connectivity. Not only Homebound. Last year మనకి ఇండియా నుంచి ఆస్కార్ ఎళ్ళింది 'లపాటా లేడీస్'. సో, అది ఇండియన్ రూరల్ వుమెన్‌ని రిప్రజెంట్ చేసింది మూవీ. దాని ముందు చూస్తే మనకి లాస్ట్ ఇయర్ 'ఎలిఫెంట్ విస్పరర్స్' అని ఒక డాక్యుమెంటరీకొచ్చింది. అక్కడ కేరళలో ఒక ఫ్యామిలీ ఎలిఫెంట్స్ మీద తీసిన వాళ్ళ లైఫ్ మీద డాక్యుమెంటరీ తీసి దానికొచ్చింది.
అవును. అవును.
అంతకుముందు మనకొచ్చేసి 'జల్లికట్టు' అని వచ్చిందది. దానికి ముందు చూస్తే ఈవెన్ 'స్లమ్ డాగ్ మిలియనీర్' కూడా ఒక కామన్ ఇండియన్ లైఫ్‌ని రిప్రజెంట్ చేసింది. సో, that's where ఎక్కడో అంటే మనము చూసే హై బడ్జెటు వీటన్నిటికి అవతల ఒక మనిషిని మనిషిగా చూపించగలిగే, సమాజాన్ని రిప్రజెంట్ చేయగలిగే మూవీ దొరికినప్పుడు they are getting attracted to it.
Okay.
So, అది ఈ మూవీలో ఉంది.
ఓకే. అంటే ప్రీవియస్ దానికి సెలెక్ట్ అయిన మూవీస్ అన్ని లిస్ట్ చూసుకున్నా కూడా సేమ్ ఈ జోనర్‌లో ఉన్నాయి కాబట్టి.
జోనర్‌లో సూత్రీకరించడం కంటే అంటే ఒక ప్రతి దానికి ఇప్పుడు ఇరాన్ తీసుకున్నామంటే మజీద్ మజిదీ అని ఒక డైరెక్టర్ ఉంటాడు. ఆయన తీసే movies 'Children of Heaven', 'Songs of Sparrows' ఇవన్నీ ఏంటంటే ఇరాన్ యొక్క రూరల్ ఒక ముస్లిం లైఫ్‌ని చూస్తున్నాం. ఇప్పుడు మనకి ఇరాన్ అంటేనే యుద్ధము లేదంటే టెర్రరిస్టులు గుర్తొస్తారు. బట్ యాక్చువల్ ఇరాన్ ఇది కాదు కదా! రూరల్ ఇరాన్ ఉంది. చూసుకెళ్ళినప్పుడు ఆ మజీద్ మజిదీకి ఇప్పటికి కూడా వరల్డ్ వైడ్ ఫ్యాన్స్ ఉంటారు. ఎందుకుంటారంటే అతను అంటే ఏదైతే బయట సమాజం ఇరాన్‌ని చూస్తుందో ఇది కాదు మా దగ్గర ఇంకోటి కూడా ఉందని చూపగలిగాడు. The same it implies to ఇండియాకొస్తే మనం ఇప్పుడు అన్ని 100 కోట్లు, 1000 కోట్లు, 2000 కోట్లు అని టార్గెట్లు మించి చేసుకుంటూ పోతున్నాం. దాన్ని అన్నిటికి అవతల అది కాదు ఇండియా, ఇది కూడా ఉంది అని చూపించగలగడం గ్రేట్‌నెస్. మనకి ఇంతకుముందు వచ్చేసి అస్సామీస్ మూవీ ఒకటి వచ్చింటదనమాట. చిల్డ్రన్స్‌తో తీసినది. ఆమె దాస్ ఒక ఆమె ఉంటదనమాట. సో, ఇలాగ ప్రతిదీ కూడా కామన్ ఎమోషన్ రిప్రజెంట్ చేసిన వాటికి కొంచెం గుర్తింపొస్తుంది.
అందుకని ఈసారి కూడా దీనికి మేబీ రిలీజ్ అయిన తర్వాత వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.
అవును. ఎందుకంటే మూవీ రిలీజ్ అవ్వే September 26th release ఉంది మూవీ. బట్ స్టిల్ ఇప్పటికే ఆల్రెడీ 2 ఫిల్మ్ ఫెస్టివల్స్‌లో దాన్ని ఏమంటారు స్క్రీన్ ప్రెజెంట్ చేశారు. ఇప్పుడు ఆస్కార్‌కెళ్ళింది.
ఓకే.
So, that's how it is showing something better than as usual Indian movies.
Okay. So, మీరు చెప్తున్న లిస్ట్ ప్రకారం చూసుకుంటే ప్రీవియస్ సెలెక్ట్ అయిన మూవీస్, ఆ డైరెక్టర్స్ మీకొక ఐడియా ఉంది.
అవును.
మరి ఈ మూవీ డైరెక్టరు అండ్ ప్రీవియస్ ఆయన చేసిన సినిమాలు కానివ్వండి, అవి ఎలా ఉన్నాయి? అండ్ ఇప్పుడు ఈ సినిమా బ్యాక్‌డ్రాప్‌లో ఈ మూవీ ఆస్కార్‌కి సెలెక్ట్ అయింది కాబట్టి ఇప్పుడు ఎలా ఉండబోతుంది?
అవును. సో, ఈ homebound movie director Neeraj Ghaywan అనమాట. సో, అతనేంటంటే ఇతని ప్రీవియస్ మూవీ 'మసాన్' అది కూడా సూపర్ హిట్ మూవీ 2015లో వచ్చింది.
ఓకే.
సో, ఆ మూవీ కూడా బ్యాక్ డ్రాప్ ఏంటంటే 2015 వారణాసిలో వారణాసి అంటే మనకందరికీ తెలుసు, శవాలు కాల్చడం ఇక్కడ.
కాశీ.
సో, అక్కడ ఒక అప్పర్ క్యాస్ట్ అమ్మాయి, లోయర్ క్యాస్ట్ అబ్బాయి వాళ్ళిద్దరికీ లవ్ కావచ్చు, లేదంటే ప్రీ మ్యారిటల్ రిలేషన్ ఉన్నప్పుడు, సో, వాళ్ళిద్దరిని అక్కడున్న అంటే ఉత్తరప్రదేశ్ వారణాసి సరౌండింగ్‌లో ఉన్న క్యాస్ట్ సిస్టమ్ ఎలా సప్రెస్ చేసింది. అది కూడా సేమ్ ఈ డైరెక్టర్ నాకు తెలిసి ఈయన స్ట్రెంత్ ఏందంటే ఎక్కడైతే కామన్ ఎమోషన్ ఉందో అది పట్టుకోగలుగుతున్నాడు అనిపిస్తది. సో, ఇంత గ్యాప్ మధ్య మధ్యలో వచ్చిండొచ్చు. బట్ ఇంత ఎఫెక్టివ్‌గా నేనైతే హ్యాపీ. అసల వాళ్ళ బైక్ మీద ఒక సింగిల్ రోడ్ మీద ఇద్దరు బైక్ మీద వెళ్తూ హ్యాపీగా మాట్లాడుకుంటూ ఎవరు కనెక్ట్ అవ్వరు?
అవును.
సో, అది ఈ డైరెక్టర్‌కున్న స్ట్రెంత్ అనిపిస్తది. ఈవెన్ 'స్లమ్ డాగ్ మిలియనర్‌లో' కూడా మనకు 'జై హో' అనేది బాగా వినపడుతది కానీ దానికి ముందు కూడా సో, ఒక ఒక రకమైన హోప్ ఉంటది ఆ సినిమాలో.
Okay.
So, that happened. Here కూడా హోప్ చుట్టే నడుస్తది.
ఓకే. సో, ఇప్పుడు ఈ మూవీ గూడా అంటే ఓన్లీ ఇదొక్క మూవీనే సెలెక్ట్ చేసి పంపించారా? లేకపోతే ఇంకా
అంటే జనరల్‌గా ఏంటంటే కేటగిరీస్ ఉంటాయి. అకాడమీ అవార్డ్స్‌లో best foreign film, best international film అలాగా. సో, అలాగా ఇండియా నుంచి ఈ మూవీని నామినేట్ చేశారు. సెలెక్ట్ అయిందంటే అవార్డ్ వస్తది. లేదంటే అది ఉండిపోతది అలా. లాస్ట్ ఇయర్ మనకి 'నాటు నాటు' సాంగ్‌కి ఆస్కార్ సాంగ్‌కి వచ్చింది.
ఆస్కార్ అవార్డ్ వచ్చింది.
సో, ఒక్కొక్క కేటగిరీ ఒక్కొక్కటి. ఇది ఇలాగా.
సెపరేట్ జోనర్స్ ఉంటాయి అనుకోవచ్చు.
ఈవెన్ దాంట్లో కూడా ఈవెన్ పంపించిన దాంట్లో కూడా బెస్ట్ యాక్టర్ ఉంటది. బెస్ట్ సపోర్టింగ్ రోల్ ఉంటది. ఇలా రకరకాలు ఉంటాయి కదా! సో, దీన్ని ఇండియా బెస్ట్ ఇంటర్నేషనల్ ఫిల్మ్ కేటగిరీలో చేశారు. ఇది నచ్చితే చేస్తారు. లేదు ఇంతకంటే ఇంకోటి ఏదైనా వాళ్ళ కంట్రీ లైఫ్‌ని చూపించాలంటే దాన్ని కూడా చేస్తారు.
ఓకే. సో, ఇప్పుడు ఇండియన్ సినిమాని రిప్రజెంట్ చేస్తున్నారు కాబట్టి లైక్ అందరి హోప్స్ కూడా వస్తే బావుండు అనే ఉంటాయి.
నిజంగా అంటే ఇలాంటి సినిమాలకి వచ్చినప్పుడు ఏమైతదంటే, మన సినిమా అనేది ఒక స్టెప్ బయటకొచ్చేసింది. అంటే ఎప్పుడైతే కమర్షియల్ లెక్కలు వచ్చాయో స్క్రీన్ మీద మెస్మరైజ్ అయితేనే చూస్తున్నారు జనాలు. ఇప్పుడు రీసెంట్ హిట్ అయిన మూవీస్ చూస్తే తెలుగులో చూస్తే 'మిరాయి' హిట్ అయింది. దానికి ముందు 'సలార్', దానికి ముందు 'కల్కి' ఇవన్నీ చూస్తే మోర్ దాన్ లైఫ్ అంటే ఒక మనిషి తన జీవితకాలంలో చేయలేని పనిని స్క్రీన్ మీద చూపిస్తే వాటిని ఎగబడి చూస్తున్నారన్నమాట. ఆ చూసే క్రమంలో ఏమైద్దంటే ఒక సినిమా అనేది దాని సోల్ కోల్పోతది. ఒక ఒక టైంకొచ్చినప్పుడు నీ కామన్ ఎమోషన్ ఏది కనపడదు. ఎప్పుడైతే ఇలాంటి మూవీస్‌ని గుర్తిస్తున్నారు, ఇలాంటి మూవీస్ వస్తాయని జనాలకు ధైర్యం వస్తుందో, అప్పుడు మళ్ళీ అంటే ఆ 2 బ్యాలెన్స్‌డ్ నడవాలి. ఎప్పుడు నీకు ఎంటర్‌టైన్‌మెంట్, మెస్మరిజంతో పాటు నీ కల్చర్‌ని చూపగలిగేటివి ఎప్పుడు ఉంటాయన్నమాట. ఇప్పుడు రీసెంట్‌గా మనకి తెలుగులో చూస్తే 'బలగం' సూపర్ హిట్ అయింది.
అవును.
అదేం అద్భుతమైన స్టార్స్ ఉన్నది, కోట్లు కోట్లు పెట్టి తీసింది కాదు.
పెట్టింది కాదు.
ఎందుకయిందంటే ఆ ఫ్యామిలీ తాలూకు ఎమోషన్ వాళ్ళు చిన్నగా చూపించగలిగారు. సో, అప్పుడప్పుడు వచ్చి ఇలాంటి సినిమాలు నిలబడి వెళ్ళినప్పుడు అటే కాకుండా ఇటు కూడా చూస్తారు. ఇయన్నీ ఏంటంటే పెద్ద బడ్జెట్, పెద్ద కంపెనీస్, ప్రొడక్షన్ కంపెనీస్, పెద్ద డైరెక్టర్, పెద్ద స్టార్స్. సో, ప్రతి ఒక్కరు పెద్ద అవ్వాలంటే చిన్నవి కావాలి కదా! సో, ఈ 2 బ్యాలెన్స్ అవ్వాలంటే ఇట్లాంటి సినిమాలు ఎంకరేజ్ అవ్వాలి స్క్రీన్ మీద.
వస్తూ ఉండాలి. అంటే చిన్న సినిమాలేమి తక్కువ గాదు అన్నట్టుగా ఇప్పుడు పెద్ద సినిమాల కంటే కూడా చిన్న సినిమాలే ఎక్కువ థియేటర్స్‌లో ఆడి ప్రూవ్ చేసుకున్నవి చాలా ఉన్నాయి.
అవును. అవును. చాలా ఉంటాయి.
సో, ఇప్పుడు అందరి హోప్స్ ఏంటంటే ఈ మూవీ పైన ఉన్నాయి. వన్స్ రిలీజ్ అయిన తర్వాత మేబీ ఇంకొంచెం ఎక్కువ అట్రాక్షన్ పెరుగుతుందో లేకపోతే ఆఫ్టర్ స్టోరీ తర్వాత ఎక్కువ కాన్ఫిడెన్స్ పెరిగే ఛాన్సెస్ ఉంటాయి అని అనుకోవచ్చు.
అవును. అవును. మనకి 3-4 years back 12th Fail అని మూవీ వచ్చింది. మనోజ్ కుమార్ శర్మ అని ఐఏఎస్ సెలెక్ట్, ఐపీఎస్ సెలెక్ట్ అయ్యాడు.
హ్మ్. హ్మ్.
సో అతడు కూడా సేమ్ అంతే, ఇంటర్మీడియట్ ఫెయిల్ అవుతాడు, చంబల్ లోయ ప్రాంతం నుంచి వెళ్తాడు, అక్కడ పని చేసుకుంటూ వర్క్ చేసి he succeeds అనమాట లాస్ట్ అటెంప్ట్లో.
హ్మ్.
సో ఇవి చూసినప్పుడు ఏమైందంటే ఒక 10 మందికి మళ్ళీ ఇన్స్పిరేషన్ వస్తుంది. ఆ ఇన్స్పిరేషన్లో 10 మంది అవనక్కర్లే, ఒకడు ఎవడైనా అయినా కూడా ఒక సినిమా తాలూకు అంటే వీళ్ళు అట్ the end వీళ్ళేం జీవితాన్ని చూపించడానికే సినిమా తీయట్లే.
హ్మ్. హ్మ్.
At the end it is business.
హ్మ్. హ్మ్.
నువ్వు ఎంత పెడుతున్నావు, నీకు ఎంత వస్తుందనే దాంతో పాటు నువ్వు ఏం చెప్తున్నావు సొసైటీకి.
హ్మ్.
ఇక్కడ ఇన్ఈక్వాలిటీ చెప్పొచ్చు, లేదంటే హోప్ చెప్పచ్చు, జీవితం గురించి చెప్పచ్చు. సో ఇలా ఉన్నప్పుడే సినిమా అనేది కమర్షియల్గా నిలబడుతుంది.
హ్మ్.
సో అది ఇందులో ఉంది.
సో, ఫైనల్‌గా ఈ ట్రైలర్ చూసిన తర్వాత మూవీ ఎప్పుడు రిలీజ్ అవుతుంది? మూవీ కూడా రిలీజ్ అయిన తర్వాత ఓవరాల్ కంప్లీట్ ఫీడ్‌బ్యాక్ అయితే అందరు ఆడియన్స్ నుంచే వస్తది.
యా నందు. సో ఇప్పుడు మనం యాక్చువల్గా నేను ట్రైలర్స్ చూపించాను కదా, నీకేమనిపించింది?
హ్మ్.
నువ్వు అంటే జనరల్గా నువ్వు ఉన్నది ఈ ఫీల్డ్లోనే ఉన్నావు.
హ్మ్.
సో ఆ ట్రైలర్ చూసిన తర్వాత నీకేమనిపించింది? And moreover one thing ఏంటంటే you are also came from rural background, farming family నుంచి వచ్చిన.
నాకేమనిపించిందంటే లైక్ ఒక హ్మ్. యాహ్!
సో నీకు ఎలా అనిపించింది ఆ ట్రైలర్?
నాకు ట్రైలర్ నేనిప్పుడు మీరు చెప్పిన తర్వాతే చూసాను. అండ్ ఫస్ట్ టైమ్ చూసినా కూడా నాకు అర్థమైంది. నాకు హిందీ రాదు. బట్ ఆ డైలాగ్స్ అర్థం కాకపోయినా అక్కడున్న ఎమోషను, ఆ ఫ్యామిలీ బాండింగ్ అంతా అర్థమైంది. లైక్ మనందరం మిడిల్ క్లాస్ పీపులే కాబట్టి ఒక మిడిల్ క్లాస్ నుంచి వచ్చిన స్ట్రగుల్స్ ఎలా ఉంటాయి, ఆ ఫ్యామిలీ ఎఫెక్షన్స్ ఎలా ఉంటాయి, అవన్నీ అయితే నాకు ట్రైలర్‌లో కనిపించాయి.
అవును.
అర్థం కాకపోయినా కూడా.
అవును.
మూవీ హోప్‌ఫుల్లీ అది కూడా బావుంటుంది. అండ్ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఆస్కార్ రావాలి, వస్తుంది అనే ఎక్స్‌పెక్టేషన్స్ నాకైతే ఉన్నాయన్న.
అదే మనకేంటంటే జనరల్గా దాంట్లో స్టార్ క్యాస్ట్ లేకపోయినా జాన్వీ కపూర్ ఉంది.
జాన్వీ కపూర్ ఒకటే.
సో జాన్వీ కపూర్ నుంచి ఏంటంటే శ్రీదేవి కూతురు, అద్భుత అందాల తార, మన తెలుగు సినిమాలో ఇప్పుడు రామ్ చరణ్ మూవీలో పెద్దిలో ఉంది, మొన్న దేవరాలో ఉంది.
హ్మ్. హ్మ్. అవును.
సో మనకేంటంటే అసలు ఒక అద్భుతం స్క్రీన్ మీద కనపడుతుందని చెప్తారనమాట.
హ్మ్.
అదేంటంటే see it's marketing style.
హ్మ్.
But ఇక్కడ మనకి ట్రైలర్లో ఎక్కడ కూడా జాన్వీ కపూర్ కనపడదు.
అవును.
ఒక ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయి, అల్లరి అమ్మాయి, డిగ్రీ కాలేజ్ మేట్స్, ఇదే కనపడుతుంది.
అవును. హ్మ్.
That's what అంటే ఎప్పుడైతే క్యారెక్టర్ కనపడుతుందో then it success అనమాట.
అవును.
సో ఇప్పుడు మనం అది చూస్తున్నప్పుడు అలాంటి మనకి ఏం మైండ్ లేక రాదు.
కాస్టింగ్ అనిపించలేదు.
అవును. ఈవెన్ నేను కూడా నాకేం బయట ఎక్కడ న్యూస్ చూడలేదు.
అవును. హ్మ్.
నేనేంటంటే నేను సరదాగా ర్యాండమ్ యూట్యూబ్ చేస్తే వచ్చింది, చూసిన తర్వాత ఒక 5-6 టైమ్స్ చిన్న ఆర్టికల్ రాసి పెట్టుకున్నాను, రియల్లీ బౌండెడ్ అని, సమ్ కనెక్ట్స్ అంటే మనకి ఎక్కడో మనల్ని చూపిస్తాయని.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
సో ఆ ఈవినింగ్ న్యూస్ వచ్చింది ఆస్కార్కి నేను.
ఓకే.
సో ఇక్కడ ఏంటంటే my emotion is నాకు నచ్చడం ట్రూ, దాని తర్వాత రావడం అది ఎక్స్ట్రా.
ఓహ్! హ్మ్. హ్మ్.
బట్ ఓవరాల్గా ఏంటంటే మూవీ ఎక్కడో చోట మనకి మనం చూపించగలగాలి.
Okay.
That's what I believe. So అది చూపించిన హోమ్ బౌండ్ ఆస్కార్లో పర్ఫామ్ అయ్యి మరికొంతమంది ఇలాంటి మూవీస్ తీస్తే హ్యాపీ చూడాలని ఉంది నన్ను.
ఓకే అన్న. హోప్‌ఫుల్లీ ఆస్కార్ అవార్డ్ వరకు వెళ్ళింది కాబట్టి ఆ అవార్డ్ తీసుకొని రావాలి అని చెప్పి మన ఇండియన్ సినిమా కాబట్టి హార్ట్‌ఫుల్‌గా కోరుకుందాం.
అవును.
Thank you so much అన్న.
Yeah, thank you.